హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇంత కంది మొక్కనైతే ఎప్పుడైనా చూసారా? చాలా పెద్దది చెట్టు అయితే చూడండి. ఒక జామ చెట్టు అంత చెట్టు అయితే ఎదిగేసింది. ఇదైతే ఇంత మొక్క అయితే నేను ఎప్పుడు చూడలేదు. చిన్న చిన్న అయితే చూడండి పువ్వులు, దీని పువ్వులు అయితే అంత అందంగా ఉన్నాయి ఎల్లో కలర్గా. చూడండి, క్రాప్ అయితే ఇప్పుడే వస్తుంది. చెట్టు నిండా అయితే విరగ్గాస్తుంది. అంతా చిన్న చిన్న కాయలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇవైతే ఇంకా టైం అయితే పట్టేస్తుంది. ఈ కాయలు దుంపల్లా ఉడబెట్టుకొని కూడా తింటారు. ఇంకా ముదరలేదు. చూడండి, ప్రతి చెట్టుకి ఇన్నింత గుత్తు గుత్తులు అయితే కాసాయి. చాలా అందంగా చెట్టు అయితే చూడండి ఎంత అందంగా అవుతుందో. ఇదైతే ఇంటి ముందే ఉంది చూసారా. చెట్టు నిండా విరక్కాస్తాయి కాయలు అయితే, కానీ అంత లేత పింజ.